నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నీమ్స్ నిర్వహిస్తే రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం చెక్కుల పంపిణీ. నిమ్స్ పూర్తి అయితే జహీరాబాద్, నారాయణఖేడ్ రూపు రేఖలు మారుతాయని, భూసేకరణ పనులు వేగవంతం చేయాలని, చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లింపు చేస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ, నిమ్స్ అనేది ఒక అద్భుతమైన ఆలోచన అని, ఈ ప్రాజెక్టుకు పూర్తయితే జహీరాబాద్, సదాశివపేట, ఝరాసంఘం, న్యాల్కల్ తదితర ప్రాంతాలకు రూపు రేఖలు మారిపోతాయని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్య అతిథులు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పాల్గొనడం జరిగింది. నీమ్స్ కోసం స్థలాలు కోల్పోయిన కుటుంబాలకు ఐదు వందలు ఎకరాలకు గాను రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు విలువగల చెక్కులు మంత్రి పంపిణీ చేశారు. ఇరవై పదిహేడు పద్దెనిమిదిలో కాళేశ్వరం మల్లన్న సాగర్ ప్రాజెక్టులతో నష్టపరిహారం పెంపు కోసం పోరాటం ప్రారంభమైంది. ఆనాటికి ప్రభుత్వం ఇచ్చిన నూట ఇరవై మూడు జీవో చెల్లదని, ముందుండి ఆనాటి ప్రభుత్వంతో పోరాటం చేయడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంతంలో కూడా నూట ఇరవై మూడు జీవో చెల్లదని, చెట్ల భూములకు, అసైన్ భూమికి, వ్యవసాయ సాగులో ఉన్న భూమికి ఎలాంటి వ్యత్యాసం లేకుండా మార్కెట్ రేటు ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తామని, రైతులకు భూ నిర్వహణ అనుకూలంగా తీర్పు ఇచ్చిందని ఆయన చెప్పడం జరిగింది. R T I nine news Sangareddy division incharge Manne Mallesham.
ఈరోజు మనము ఆ, పరిహారం చెల్లిస్తున్నాము. ఇంకా కూడా ఏదైతే మిగిలిపోయి ఉన్న భూసేకరణ పనులు ఉన్నాయో అవన్నీ కూడా త్వరలో ఆ, ముగించి వారికి కూడా మనము భూసేకరణ ప- పరిహారం అన్నది త్వరగా అందిస్తాము. సో ఈ భూసేకరణ కార్యక్రమంలో చా- ఆ, పనులన్నీ కూడా చాలా నిష్పక్షపాతంగా జరుగుతాయి. ఆ, ఎవరు కూడా ఎటువంటి దళారులను కానీ ఆశించ ఆ, అడగాల్సిన అవసరం లేదు. అధికారులు అధికారులే చేస్తారు. ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడినా కూడా ఇమీడియట్ గా మా దృష్టికి తీసుకొస్తే ఆ, ఇబ్బంది చేసే వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఆశ్రయించి మీ నష్టపరిహారం ఆ, తీసుకోవాల్సిందిగా కూడా నేను కోరుతున్నాను. ఆ, దీంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Lakshmamma, Narasamma, Lakshmi.